ఇప్పటికే చైనాకు చెందిన స్మార్ట్ ఫోన్ దిగ్గజం realme, realme 12 pro, realme 12 pro plus పేర్లతో 5G ఫోన్లను లాంచ్ చేసింది. తాజాగా realme 12 plus 5G ఫోన్ను లాంచ్ చేసేందుకు సిద్ధమవుతోంది. ఈ నెలాఖరులో ఈ కొత్త ఫోన్ను లాంచ్ చేయనున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. Realme 12 plus ఫోన్కు సంబంధించి కంపెనీ ఒక చిన్న టీజర్ను విడుదల చేసింది. మిడ్ రేంజ్ ఫోన్లో అల్టిమేట్ వాల్యూ ఫోన్ అంటూ realme ఎక్స్లో పోస్ట్ చేసింది. ఇక ఈ ఫోన్ ఫీచర్ల విషయానికి వస్తే ఇందులో MediaTek Dimensity 1080 OSC ప్రాసెసర్ని ఇవ్వనున్నారని సమాచారం. అలాగే ఈ ఫోన్ను 6 GB, 8 GB, 16 GB RAM వేరియంట్లలో తీసుకొస్తున్నారని తెలుస్తోంది. స్టోరేజ్ విషయానికి వస్తే 128 GB, 256 GB, 512 GB, 1 TB వేరియంట్లలో తీసుకొస్తున్నారు. అలాగే సెల్ఫీలు, వీడియో కాల్స్ కోసం 16 మెగా పిక్సెల్స్ తో కూడిన ఫ్రంట్ కెమెరాను అందించనున్నారు. ఇక realme 12 plus smart phone లో 6.7 ఇంచెస్ తో కూడిన ఫుల్ HD AMOLED డిస్ప్లేను ఇవ్వనున్నారని తెలుస్తోంది. 2400 and 1080 pixels resolution ఈ స్క్రీన్ సొంతం. అలాగే ఇందులో 5000 mAh battery ఇవ్వనున్నారని సమాచారం. కెమెరా విషయానికి వస్తే ఇందులో 50 mega pixels, 8 mega pixels, 2 mega పిక్సెల్స్తో కూడిన ట్రిపుల్ రేర్ కెమెరా సెటప్ను ఇవ్వనున్నారని తెలుస్తోంది. ధర విషయానికి వస్తే కంపెనీ ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. అయితే ఈ ఫోన్ ధర సుమారు 25,000 నుంచి 30,000 మధ్య ఉండవచ్చని అభిప్రాయపడుతున్నారు.